నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు తల్లి. ఎందువల్లంటే నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ప్రతిఫలం అనేది రానే వచ్చేసింది. నిజంగా ఏం జరగబోతుంది అన్న విషయం అనేది నీకు తెలియక ఇన్ని రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. అందుకు ప్రతిఫలంగా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అతి పెద్ద కష్టం అనేది నీది తీరబోతుంది తల్లి. నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ నీకు ఇలాంటి ఒక అదృష్టం అనేది దక్కదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం,
స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం సాధారణంగా అండి బాబాకి దండం పెట్టుకొని బాబాని పూజిస్తూ బాబా అంటే ఇష్టంగా ఉండి ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. నిజంగా బాబా గురించి మనం తెలుసుకున్న విషయాలు ఎన్నో ఉన్నాయండి. వాటన్నిటిలో నిజంగా గమనించవలసిన ఒక విషయం ఏంటి అని అంటే, మనకి కష్టాన్నో లేదంటే బాధనో బాబా ఇవ్వాలన్నా ఆశ అనేది ఏ భగవంతుడికి కూడా ఉండదండి. అలాగే బాబా కూడా, బాబా ఎప్పుడూ కూడా మన కర్మఫలాలని తగ్గించడం కోసమే ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అలాంటిది ఏదో ఒక రూపంలో ఆయన భక్తుల దగ్గరికి వెళ్ళి పలానా టైంలో మనం ఈ భగవంతుడిని పూజించాలి, ఈ ఇలాగా తిరుపతి వెళ్ళాలి, లేదంటే కనుక మనం వెంకటేశ్వర స్వామిని చూడాలనో ఆ శివయ్యను చూడాలనో మనకి తెలియజేస్తూ ఉంటారు. ఎందువల్లనంటే ఆ భగవంతుడే స్వయాన బాబా రూపంలో మనకి తెలియజేస్తున్నారనమాట. అలాంటిదే ఈరోజు మీరు ఎంతోమంది అక్క నేను తిరుపతి కూడా వెళ్ళొచ్చానక్క, ఆ వెంకటేశ్వర స్వామి కూడా నా కోరికని ఇంకా తీర్చలేదు అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా అండి బాబా మూలంగా మనకి ఇలాంటి ఒక శుభవార్తని, అంటే ఎన్నో జన్మల పుణ్యం చేస్తే కానీ అలాంటి ఒక కష్టం అనేది తీరదండి. అలాంటి ఒక కష్టం అనేది తీరబోతుంది తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారని అంటే ఇది అక్షరాల నిజమండి. ఎవరైతే కనుక ఇలాంటి ఒక విషయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే వెంకటేశ్వర స్వామి గుడికి నిజంగా నేను ఇలా వేడుకున్నానక్క, నాకు ఇంకా జరగలేదు అని బాధపడుతున్నారు వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద కష్టం అండి. అనుకోని విషయంగా విధంగా ఒక మంచి ఒక శుభవార్త కూడా అనుకోవచ్చు అనమాట మనం మనకి జరగబోయే ఒక విషయం అనేది. నిజంగా ఒక భక్తుడికి జరిగిన విషయాన్ని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాను. ఏంటి అని అంటే అండి, ఎప్పుడు కూడా మనము తిరుపతి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి మొక్కుకుంటూ ఉంటారండి. అంటే నాకు ఇలాంటి ఒక ప్రార్థన అనేది తీరిస్తే నేను ఖచ్చితంగా మెట్లు నడిచొస్తానో, మెట్లు ఎక్కొస్తానో, లేదంటే తిరుపతి దర్శనానికి వస్తానో ఏదో ఒక రకంగా మొక్కుకుంటాం. అలాగే ఈ భక్తుడు కూడా అండి, నిజంగా తనకి జరిగిన ఒక విషయం గురించి, అంటే తనకి సాధారణంగా business లో లాభాలు రావటం, నష్టం రావటం ఇలాంటి విషయాల కోసం అందరూ కూడా సర్వసాధారణంగా వెళుతూ ఉంటారు, తన business బాగోవాలి అని. తనకి చాలా వరకు కూడా నష్టం అండి. అలాంటి ఒక నష్టాన్ని భరించలేక అతను సూసైడ్ చేసుకోవాలన్న పరిస్థితిలో ఉన్నప్పుడు నిజంగా బాబా అంటే తనకి ఇష్టం అండి భక్తుడికి. బాబా మూలంగా ఈయన తిరుపతి వెళ్ళడం అనేది జరిగింది. బాబా కలలో కనిపించి, నాయనా నీ కష్టాలు తీర తీర సమయం అనేది ఆసన్నమైంది, నువ్వు ఇలాంటి అఘాయిత్యాలన్నీ కూడా నువ్వు చేయటం చాలా చాలా పాపం అని చెప్పి బాబా తెలియజేస్తారు కలలో అతనికి. అప్పుడు అతను ఉన్న పళంగా అండి ఆ భక్తుడు వెంటనే తిరుపతి వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. తిరుపతి మెట్లు నడుచుకుంటానే వెళతాడనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వస్తాడనమాట. అక్కడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకునేటప్పుడు అతను ఏమీ మొక్కుకోడండి, ఏమీ చేయడనమాట. తనకి ఉన్న కష్టం, అప్పుల బాధలు మాత్రమే కాకుండా తనకి పర్సనల్ పర్సనల్గా అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయండి. అంటే మన హెల్త్ బాగుంటేనే కదా మన business ని రన్ చేయగలం. అలాంటి విషయాలన్నీ కూడా భరించాలి. అప్పులు అని అంటే చాలా పెద్ద బర్డెన్ అండి, అది చాలా పెద్ద భారం అనమాట. అది అది ఇంకెవరైనా సరే షేర్ చేసుకోగలిగితే పర్వాలే. ఆ ఇంట్లో అతను మాత్రమే అన్నీ చూసుకోవాలి అని అంటే కనుక చాలా ఆందోళన పడుతూ ఉంటాం, చాలా టెన్షన్ పడుతూ ఉంటాం. అలాంటిది అతనికి తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఒక నెల రోజులు అయిపోయింది, రెండు నెలలు అయింది. తను అనుకుంటూ ఉన్నాడనమాట. తనకి కొంత కొన్ని కొన్ని మార్పులు తన business లో కనిపిస్తూ ఉన్నాయండి. కానీ అతనికి అప్పులు కొంచెం కొంచెంగా తీరడం మాత్రమే కాకుండా ఆ వెంకటేశ్వర స్వామి చేసిన అతి పెద్ద అద్భుతం ఏంటి అని అంటే అతి పెద్ద కష్టాన్ని ఆయనకి తీర్చాడండి. నిజంగా ఎంతైతే కనుక అతను లాస్ అయ్యాడో దానికి పది రెట్లు లాభం అనేది తన business లో రావటం, ఇంకా కూడా అలాంటి ఒక business ని తను ఇంకా రెండు మూడు చోట్ల తన business స్టార్ట్ చేసే అంత పెద్ద స్థాయికి ఆ వెంకటేశ్వర స్వామి తీసుకువెళ్ళాడండి. నిజంగా ఒక చిన్న విషయం గురించి మనం వెళ్తాం, మన అప్పులు తీరితే చాలులే, అప్పులు అనేవి లేకుండా ఉంటే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది అని. అప్పులు తీరడం మాత్రమే కాదండి, ఆ వాళ్ళు చేసే అద్భుతాలు అనేవి, అంటే ఆ వెంకటేశ్వర స్వామి చేసే అద్భుతం కానీ, బాబా చూపించే అద్భుతాలు కానీ ఊహించని అద్భుతం అండి. ఇది ఒక అద్భుతం అనే కంటే మన కష్టం అండి. మన కష్టం ఇంకా జీవితంలో మనకి ఎలాంటి ఒక కష్టం రాని సమ ప్రతిఫలాలనే ఆ భగవంతుడు మనకి ఇస్తాడనమాట. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం అనేది లేదు. ఆ వెంకటేశ్వర స్వామి నిర్ణయించుకున్నాడు, నీ కష్టం అనేది తీరబోతుంది. చాలా పెద్ద కష్టం అది.
నిజంగా ఏ జన్మలో చేసిన పుణ్యమో తల్లి ఇది అని చెప్పి. నిజంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య కోసం మనం వెళుతూ ఉంటామండి. దానికి సంబంధించిన రిలేటెడ్గా ఉన్న సమస్యల్ని కూడా తీర్చడానికి ఎంతో అవకాశం అనేది ఉంది తల్లి. ఇన్ని రోజులు నీ కష్టం అనేది ఊరికే పోలేదు అని చెప్పి ఈరోజు తెలియచేస్తున్నారు అని అంటే ఇది నిజమైన ఒక విషయం అండి. అంతేకాకుండా అతను అలా వెళ్ళొచ్చిన తర్వాత అతను చాలా పెద్ద స్థాయికి వెళ్ళాడండి. అతనికి చాలా వరకు కూడా మంచి మంచి అలవాట్లు, ఇంతకుముందు లేని అలవాట్లు అతనికి వచ్చాయండి. తన డబ్బు అనేది చాలా తన చేతిలో ఎప్పుడూ ఉండు ఉంటూనే ఉండడం వల్ల లేని వాళ్ళకి కూడా సహాయం చేయాలన్న ఒక గుణం అనేది కూడా అతనికి కలిగిందనమాట. నిజంగా మనలో కొత్త కొత్త మార్పులు తీసుకురావటం, మనకి ఫినాన్షియల్గా మాత్రమే కాకుండా మనలో కూడా మంచి మార్పులు వస్తాయండి. అలాంటి ఒక పుణ్యం అనేది మన తల్లిదండ్రులు చేసే పుణ్యం అనేది మనకు వస్తుందండి. మనం అనుకుంటూ ఉంటాం, ఈ టయానికి నేను వెళ్ళాను, ఇంత కష్టపడ్డాను, ఇంత ఖర్చు పెట్టాను, అందువల్లే నాకు ఇది జరిగింది అని అనుకుంటూ ఉంటాం. కానీ అది పొరపాటండి. మన తల్లిదండ్రులు చేసిన పుణ్యమో లేదంటే మనం చేసిన పుణ్యమో, మనం తెలుసో తెలియకో చిన్న చిన్న సహాయాలు పుణ్యము చేసి ఉంటాం, ఎవరో ఒకరికి చేసి ఉంటాం. అదే మనకి తిరిగి రావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఇది పూర్తి నా కష్టమే, ఇది నేను ఇలా చేయడం వల్లే వచ్చింది అన్న గర్వం అనేది మాత్రం ఎప్పటికీ రాకూడదండి. నిజంగా ఆ భగవంతుడి దయ అనేది మనకి ఉండాలి అని అంటే మన తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా మనకి ఎప్పటికీ కావాలన్నమాట. అలా మీ కష్టాలు తీరి మీరు పెద్ద స్థాయికి వస్తే మీరు ఒక నలుగురికి సహాయం చేయాలి అన్నదే బాబాగారి ఆలోచన అండి. నిజంగా ఇది ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో మీరు కూడా ఇంకొక పది మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలలో ఇష్టంగా చేసేవాళ్ళు సహాయానికి వాళ్ళు సహాయం చేసేవాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి
నలుగురికి సహాయ చేయ సహాయం చేయండి అని చెప్పి తెలియజేస్తున్నామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.